సో ఫ్రెండ్స్, ఈ వైరింగ్లో మనకి రెడ్ కలర్ ఉండేది ఫేసు, బ్లూ కలర్ ఉండేది న్యూట్రల్. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ డయాగ్రామ్ వచ్చేసి డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్లో ఎక్కువగా అంటే త్రీ హండ్రెడ్ లీటర్స్ ఎబోవ్ ఉండే వాటిలో ఈ వైరింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది కొన్ని మోడల్స్ కొన్ని కంపెనీస్లలో. సో ఫ్రెండ్స్, వీటి డయాగ్రామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాటి పార్ట్స్ ఏ విధంగా వర్క్ అవుతాయి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ డయాగ్రామ్ కానీ మీరు అర్థం చేసుకోగలిగారంటే మీరు ఎటువంటి డయాగ్రామ్ అయినా కానీ మీరే స్వయంగా అర్థం చేసుకొని ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోగలుగుతారు. ఇటువంటి డయాగ్రామ్స్ అనేటి నాన్ ఇన్వర్టర్ రిఫ్రిజిరేటర్లో మాత్రమే ఉంటాయి. ఈ రిఫ్రిజిరేటర్లో మనకి స్పేర్ పార్ట్స్ ఏం దొరుకుతాయి, వీటిలో ఏమేం ప్రాబ్లం వస్తే మనం మార్చుకోగలుగుతాం అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. బేసిక్గా వీటిలో ముందుగా చూసుకున్నట్లయితే థర్మోస్టాట్. ఈ థర్మోస్టాట్ వచ్చేసి మనకి సిరీస్లో కనెక్ట్ అవుతుంది. అంటే ఇన్పుట్ మెయిన్ సప్లై ఇస్తే అవుట్పుట్ వెళ్ళి ట్రైమర్కి కలుస్తుంది. ఇప్పుడు థర్మోస్టాట్ గురించి బేసిక్గా తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి సింగిల్ డోర్ రిఫ్రిజిరేటర్లో థర్మోస్టాట్ ఏ విధంగా పనిచేస్తుందో సేమ్ అదే బేసిక్ మీద పనిచేస్తుంది. అటని చెప్పి మనం ఎప్పుడైనా డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్లో థర్మోస్టాట్ ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చిందని చెప్పి మనం సింగిల్ డోర్ థర్మోస్టాట్ అనేది వేయకూడదు. ఎందుకంటే దీని టెంపరేచర్ సెట్టింగ్ అనేది వేరేగా ఉంటుంది, దాని టెంపరేచర్ సెట్టింగ్ అనేది వేరేగా ఉంటుంది. అంటే మనకి సింగిల్ డోర్ థర్మోస్టాట్ అనేది ఫేజర్ కనెక్ట్ అయి ఉంటుంది. మనకి డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్లో ఫేజర్కి కనెక్ట్ కాదు థర్మోస్టాట్ అనేది. దానికోసం ఏంటంటే ఈ రెండు టెంపరేచర్ వేరే వేరేగా ఉంటాయి, మనం దేనికి వచ్చింది దానికి వేయాలి. ఒకవేళ మనకి డబుల్ డోర్ థర్మోస్టాట్ మన దగ్గర లేనప్పుడు సింగిల్ డోర్ థర్మోస్టాట్ వేసామంటే మనకి కట్ ఆఫ్ టైం ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మనకి ట్రైమర్ కానీ హీటర్స్ కానీ కంప్రెసర్ కానీ ఈ రిపేర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఏంటంటే దేనికి వచ్చింది దానికే వేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత పార్ట్ చూసుకున్నట్లయితే మనకి ట్రైమరు. ఈ ట్రైమర్లో నాలుగు పిన్స్ అయితే వస్తాయి. ఇక్కడ డయాగ్రామ్లో చూపించినట్లు three four two one three అనేది కామన్ పాయింట్, పేస్ వచ్చి ఆడ ఆగుంటుంది. తర్వాత ఆ పేస్ కా త్రీ కాడ నుంచే మనకి మోటార్ కానండి, అంటే ట్రైమర్లో ఒక చిన్న మోటార్ ఉంటుంది ట్రైమర్ వర్క్ అయ్యడానికి, దానికి పేస్ న్యూట్రల్ అనేది కనెక్ట్ చేయాలి. పేస్ అనేది త్రీ పాయింట్ కాడ నుంచి తీసుకొని న్యూట్రల్ అనేది మనకి ఫిల్మెంట్ కాడ హీటర్ ఉంది కదా, హీటర్ ఫిల్మెంట్ కాడ నుంచి తీసుకుంటాం. ఈ ట్రైమరు పని ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి కంప్రెసర్కి అదేవిధంగా దాంట్లో ఉండే హీటర్కి సప్లై పంపించేదానికోసం ట్రైమర్ సిస్టాన్ని ఎంచుకుంటాం. ఈ టైమర్ వచ్చేసి మనకి కంప్రెసర్కి కొన్ని గంటలు సప్లై పంపిస్తే హీటర్కి కొన్ని నిమిషాలు సప్లై పంపిస్తుంది. అది ఫ్రిడ్జ్ స్టోరేజ్ని బట్టి మనకి ఆ టైమర్లో మెకానిజం అనేది డిజైన్ చేస్తారు. మనం ఎగ్జాంపుల్గా చెప్పుకున్నట్లయితే మనకి కంప్రెసర్గా కొన్ని టైమింగ్స్ అయితే చెప్తాను. ఆరు గంటలు, ఎనిమిది గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు ఆ విధంగా కంప్రెసర్కి సప్లై పంపిస్తుంది. అదేవిధంగా హీటర్కి పద్దెనిమిది నిమిషాల నుంచి ముప్పై నిమిషాల దాకా కూడా పంపించేటివి ఉంటాయి. ఇవి కూడా మనకి ఆ ఫ్రిడ్జ్ లోపల ఆ ఫిలమెంట్ వాట్స్ అంటే ఆ హీటర్ వాట్స్ ఎంత తీసుకుందనే దాన్ని బట్టి మనకి టైమింగ్ అనేది ఇంకా తక్కువ ఉండొచ్చు, లేదా ఇంకా ఎక్కువ ఉండేదాన్ని బట్టి కూడా ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ చూసుకున్నట్లయితే డీపాస్ట్ థర్మోస్టాట్ అంటుంది దీన్ని. ఇది హీటర్కి సంబంధించింది థర్మోస్టాట్. ఇది ఇది ఏంటంటే దాని యొక్క ఫేజర్లో దాని యొక్క ఐస్ కరిగిపోయిన తర్వాత ఆటోమేటిక్గా కట్ ఆఫ్ చేసుకుంటుంది. ఓవర్ హీట్ అనేది రానియకుండా మనకి ఐస్ ఫామ్ అయింది కరిగిపోగానే మనకి ఆటోమేటిక్గా ఓపెన్ సర్క్యూట్లోకి వస్తుంది. మనకి ఆ టైమరు ఆటోమేటిక్గా పనిచేస్తుంది. దాని యొక్క టెంపరేచర్ రాగానే ఇది కట్ ఆఫ్ చేసుకుంటుంది. నెక్స్ట్ పార్ట్ చూసుకున్నట్లయితే థర్మల్ ఫ్యూజ్. ఇది సెవెంటీ డిగ్రీ సెల్సియస్ మీద ఏదైనా ఈ హీటర్స్ అనేటివి ఆటోమేటిక్గా కట్ ఆఫ్ కానప్పుడు ఏంటంటే ఈ ఫ్యూజ్ అనేది ఎగిరిపోతుంది. ఎటువంటప్పుడు ఎగిరిపోతుందంటే సపోజ్ మనకి ట్రైమర్ అనేది హీట్ మోడ్లోకి వచ్చి దాని దాని మోటార్ అనేది చెడిపోయినప్పుడు, అంటే హీట్ మోడ్లోనే ఎప్పుడు ఉంటుంది కాబట్టి మనకి ఆటోమేటిక్గా థర్మోస్టాట్ అనేది ఉంటుంది. డీపాస్ట్ థర్మోస్టాట్ కూడా ఫెయిల్ అయితే ఒకవేళ ఫ్రిడ్జ్ అనేది అంటే మంటలు మండి అంత హెవీగా ప్రాబ్లం రాకుండా డ్యామేజ్ కాకుండా ఉండేదానికోసం ఏంటంటే థర్మల్ ఫ్యూజ్ అనేది ఇస్తారు సెవెంటీ డిగ్రీ సెల్సియస్. అదేంటంటే ఫ్యూజ్ అనేది ఓపెన్ అయిపోతుంది మనకి, ఇంకా పవర్ సప్లై అనేది పోదు. మనం అప్పుడు ఏం చేయాలంటే మనం చెక్ చేసుకోవాలి, మనం ఏదైనా ప్రాబ్లం ఉందనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ట్రైమర్ ప్రాబ్లమా లేదా హీటర్కి వచ్చే థర్మోస్టాట్ ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా ఇంకేదైనా షార్ట్ సర్క్యూట్ ఏమైనా జరుగుతుందా అనేది చూసుకొని మనం అది రీప్లేస్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇందాక చెప్పడం అయితే మర్చిపోయాను. ఇందాక డీపాస్ట్ థర్మోస్టాట్ అన్నాను కదా, మనకి ఇది వచ్చేసి మనకి ఆటోమేటిక్గా పనిచేస్తుంది. అంటే సపోజ్ మనకి ఫ్రిడ్జ్ అనేది కరెంటు పోయింది, ఐస్ అంతా కరిగిపోయింది అనుకుందాం. ఐస్ అంతా కరిగిపోయింది, అప్పుడు ట్రైమర్ అనేది హీట్ మోడ్లోకి వచ్చింది. అటువంటప్పుడు కూడా ఇది మనకి డీపాస్ట్ ట్రైమర్ అనేది కట్ ఆఫ్ చేసుకుంటూ ఉంటుంది. అంటే హీట్ ఎక్కువ వచ్చినా కానీ అది కట్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది. దానికోసం ఏంటంటే ఇది ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. తర్వాత పార్ట్ చూసుకున్నట్లయితే ఎవాపరేటర్ ఫ్యాన్ మోటార్. అంటే మనకి పైన ఫేజర్ కాడ అంటే డబుల్ డోర్ అంటే రెండు డోర్లు ఉంటాయి కదా, పెద్ద డోర్ ఒకటి చిన్న డోర్ ఒకటి. ఆ చిన్న డోర్లో ఏంటంటే మనకు ఒక ఫ్యాన్ ఉంటుంది, దాంట్లో అయ్యే కూలింగ్ని కిందకి సరఫరా చేస్తూ ఉంటుంది, పైకి కిందకి సరఫరా చేస్తూ ఉంటుంది. ఎక్కువగా ఆ లోపల నుంచి కిందకి పంపిస్తూ ఉంటుంది. అంటే మనం దాంట్లో కొన్ని మోడల్స్ అయితే వాటి అడ్జస్ట్మెంట్ చక్రాలు అనేటివి ఇస్తారు. ఆ హోల్ని క్లోజ్ ఓపెన్ చేసుకునే విధంగా కూడా ఉంటాయి. చాలా కంపెనీస్ ఉన్నాయి కూడా. చాలా ఓల్డ్ మోడల్ అయితే మటుకు మామూలుగా నీడిల్లాగా మనం జరుపుకునేటివి ఉన్నాయి. ఇప్పుడు వచ్చే మోడల్ అంతా చక్రం టైపులోనే ఇస్తున్నారు. ఎవాపరేటర్ ఫ్యాన్కి కింద పక్క స్విచ్ అనేది ఒకటి ఇచ్చున్నారు కదా, ఫేజర్ స్విచ్. అది వచ్చేసి మనకి పైన డోర్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే ఆ ఫ్యాన్ మోటార్ అనేది ఆగిపోతుంది. లేదనుకోండి మనకి ఆ గాలి అనేది బయటికి వెళ్ళిపోయి మనకి ప్రాబ్లం అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బయట ఎయిర్ అనేది లోపల లాగేసుకొని కూలింగ్ పర్ఫ అంటే కూలింగ్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి బయట వాతావరణం గాలి పోయినప్పుడు ఏంటంటే ఆ ఫ్రిడ్జ్లోని వస్తువులు ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే లైఫ్ టైం అంటే ఇప్పుడు ఏదైనా వెజిటేబుల్స్ వేసినప్పుడు వారం రోజులు ఉంటాయి అనుకుంటాం కదా, ఊరినే డోర్లు తీసినప్పుడు వేసినప్పుడు ఏంటంటే మనకి అవి కొద్దిగా లా టైమింగ్ అనేది తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. వారం రోజులు వచ్చేటి నాలుగు రోజులు రావడం అలా ఉంటుంది. కాబట్టి అటువంటప్పుడు డోర్ ఓపెన్ చేసినప్పుడు స్విచ్ కూడా ఓపెన్ అయిపోయి ఆ ఎవాపరేటర్లో ఫ్యాన్ అనేది ఆగిపోతుంది. అదేవిధంగా మనకి కింద కూడా ఇస్తారు. ఎక్కువ ఏంటంటే మనకి పై డోర్లో చాలా వరకు తక్కువగా ఉంటాయి, కింద ఎక్కువగా ఇస్తూ ఉంటారు. కింద డోర్ స్విచ్చెస్ అనేవి త్రీ పిన్ ఫోర్ పిన్ అనేవి ఎక్కువగా ఉంటాయి డబుల్ డోర్లకి. ఆ డోర్ స్విచ్చెస్ అనేవి త్రీ పిన్ ఫోర్ పిన్ ఎందుకు ఇస్తారంటే మనకి కింద పెద్ద డోర్ ఉంటుంది కదా, ఆ కింద డోర్ ల్యాంప్ అనేది ఒకటి ఉంటుంది. మనం త్రీ పిన్ ఉండడం వల్ల ఏంటంటే ఎప్పుడు డోర్ వేసినప్పుడు ఎప్పుడు నార్మల్ క్లోజ్లో ఉంటుంది. అంటే డోర్ వేసినప్పుడు ఏంటంటే క్లోజ్లో ఉండి ఎవాపరేటర్ ఫ్యాన్ అనేది రన్నింగ్లో ఉంటుంది. అదేవిధంగా డోర్ తీసినప్పుడు ఏంటంటే మనకి ఓపెన్ సర్క్యూట్లో నుంచి డోర్కి పోయే ల్యాంప్కి కనెక్ట్ అయ్యి మనకి లోపల డోర్ అనేది వెలుగుతుంది. మీకు ఈ మార్కింగ్ చేస్తున్నారు కదా, ఆడ చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. మనకి ఓపెన్లో ఉండింది డోర్ తీయంగానే మనకి అది కాంటాక్ట్ అయ్యి డోర్ ల్యాంప్ అనేది వెలుగుతుంది. అది ఆటోమేటిక్గా మనం డోర్ క్లోజ్ చేసినప్పుడు ఓపెన్ చేసినప్పుడు జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ కానీ చూసుకున్నట్లయితే థర్మల్ ఓవర్లోడ్ ప్రొటెక్టర్. ఇది కంప్రెసర్ కాడ కనెక్ట్ అవుతుంది. ఇది కామన్ పాయింట్ అనేది కనెక్ట్ అవుతుంది. ఏ రిఫ్రిజిరేటర్కైనా కన వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా కంప్రెసర్ పాయింట్ ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు. ఇది వచ్చేసి కంప్రెసర్కి బ్రెయిన్ లాగా పనిచేస్తుంది. ఇది కంప్రెసర్కి ఏం పని చేస్తుందంటే లో వోల్టేజ్ మీద కంప్రెసర్ అనేది రన్నింగ్ అవుతూ ఉన్నా లేదా ఓవర్ హీట్ అవుతూ ఉన్న కంప్రెసరు లేదా సబ్ ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ మీద యాంప్స్ ఎక్కువ తీసుకుంటున్నా కానీ మనకి ఈ ఓఎల్పి ఓఎల్పి రిలే అనేది ట్రిప్ చేస్తూ ఉంటుంది. మనకి అలా కంప్రెసర్ లైఫ్ టైం అనేది పెంచుతుంది. కొన్ని కంప్రెసర్లు ఏంటంటే పవర్ సప్లై వెంట వెంటనే పోయి వస్తూ ఉన్నా కానీ పీటీసీ రిలే అనేది అది ఓపెన్ సర్క్యూట్లో ఉండడం వల్ల కంప్రెసర్ అనేది రన్నింగ్ చేయదు. అటువంటప్పుడు మనకి ట్రిప్ చేయాల్సింది కూడా మనకి ఓవర్లోడ్ ప్రొటెక్టరే. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కంప్రెసర్ అనుకుంటే మనకి కంప్రెసర్ అనేది రిఫ్రిజిరేటర్కి ఒక గుండె లాంటిది. ఇదే మనకి కూలింగ్ కూలింగ్ రావడానికి మెయిన్ కారణం. గ్యాస్ ఒక ఎత్తు అయితే ఇది పంప్ చేస్తూ ఉంటుంది. అంటే మన బాడీలో గుండె ఏ విధంగా రక్తాన్ని సరఫరా చేస్తూ ఉంటుంది. అట్లాగే ఇది గ్యాస్ అనేది హై ప్రెషర్ నుంచి లో ప్రెషర్కి పంప్ చేస్తూ ఉంటుంది. దాని ప్రాసెస్ మీద మనకి కూలింగ్ అయితే వస్తూ ఉంటుంది. మన ఛానల్ కానీ ఫాలో అయ్యారంటే ఏ టు జెడ్ ఒక రిఫ్రిజిరేటర్ గ్యాస్ ఫిల్లింగ్ ఏ విధంగా చేయాలి, మనకి ఏ విధంగా ఫిల్ చేస్తే మనకి లైఫ్ టైం అనేది ఎక్కువగా వస్తుంది, కూలింగ్ అనేది పర్ఫెక్ట్గా మనకి కూలింగ్ అనేది వస్తుంది అనేది ఒక వీడియో అయితే వస్తుంది. కాకపోతే అది లాంగ్ వీడియోలో చేద్దాం అనుకుంటున్నాను. ఇట షార్ట్ వీడియోలో చిన్న చిన్న వీడియోలు అయితే మీరు అర్థం కాదు. నెక్స్ట్ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి ఈ డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్ కాబట్టి మనకి రన్నింగ్ కెపాసిటర్ ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని కంప్రెసర్లకి ఏంటంటే రన్నింగ్ స్టార్టింగ్ రెండు కెపాసిటర్లు అయితే వచ్చేటివి ఉంటాయి. ఎక్కువగా రన్నింగ్ కెపాసిటర్ ఒక్కటే వచ్చేటివి కూడా ఉంటాయి. ఈ డయాగ్రామ్లో పార్ట్స్ అనేటివి ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. కాకపోతే ఈ డయాగ్రామ్లో మీకు ఏమైనా డౌట్లు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో తెలపండి. షార్ట్ వీడియోలైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లేదా ఇంకొక లాంగ్ వీడియోలు అన్నా కదా దాంట్లో చూసి దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను.
ఈ డయాగ్రామ్ అనేది బేసిక్గా థియరీ పరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ప్రాక్టికల్గా అసలు పార్ట్స్ ఏ విధంగా వర్క్ అవుతున్నాయి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇంతవరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye friends.